శ్రీమాత్రే నమః. మిమ్మల్ని ఆశ్చర్యపరిచే 50 నిజాలు, మనల్ని కష్టాలు పాలు చేసే 80 అలవాట్లు ఇవే. మనం రోజూ తినే ఆహారంలో కొంచెం నెయ్యి కలిపి తినడం వలన ముఖంలో గ్లో వస్తుంది. రోజుకు 2 సార్లు స్నానం తప్పకుండా చేయాలి. చికెన్తో పాలు, పెరుగు, చేపలు కలిపి తింటే శరీరానికి అత్యంత ప్రమాదం. షుగర్ తినడం వలన త్వరగా బట్టతల వస్తుంది. నల్ల నువ్వులు తినటం వలన మెదడు కంప్యూటర్ కన్నా వేగంగా పనిచేస్తుంది. వెల్లుల్లిపాయలు తినటం వలన మనకు దోమలు కుట్టకుండా ఉంటాయి. ఉప్పు ఎక్కువగా తినటం వలన ఎముకలను అతివేగంగా బలహీనపరుస్తుంది. చియా సీడ్స్ తినటం వలన పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వును వేగంగా కరిగిస్తుంది. మందార పువ్వు టీ తాగటం వలన కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. పిల్లలు అయినా పెద్దలు అయినా పాలలో చక్కెర కలుపుకొని తాగితే అతిమూత్ర వ్యాధి వస్తుంది. కిడ్నీలు ఆరోగ్యంగా ఉండాలంటే చుక్కకూర బాగా తినాలి. క్యాన్సర్ జీవితంలో రాకూడదు అనుకుంటే చింతకాయ ఎక్కువగా తినాలి. పొట్లకాయ తినటం వలన గాఢ నిద్ర వస్తుంది. పురాణాల ప్రకారం 7 నాలుకలు గల దేవుడు అగ్నిదేవుడు. మందార పువ్వుల యొక్క కషాయం తాగటం వలన బీపీ తగ్గుతుంది. శోభనం రోజున ఎందుకు తెల్ల చీర కడతారు అంటే కన్యత్వముకి గుర్తుగా. మ్యాగీ తినటం వలన క్యాన్సర్ వస్తుంది. సిగరెట్ తాగటం వలన దాని ఎఫెక్టు వెన్నెముక మీద ఎక్కువగా పడుతుంది. గుండెకు స్టంట్స్ పడే అవకాశము ఉంది. పెరుగుతో చేపలు, నూనె పదార్థాలు, పాలు కలిపితే అది విషంతో సమానం. బీరు త్రాగటం వలన జుట్టు బాగా పెరుగుతుంది. ఎంతటి పచ్చి తాగుబోతు అయినా సరే జన్మలో మళ్ళీ మందు జోలికి పోకుండా ఉండాలంటే సీతాఫలం ఆకుల రసం 2 చుక్కలు తాగితే చాలు. ఐస్ క్రీమ్ తినటం వలన కిడ్నీలో రాళ్లు వస్తాయి. అతిగా ఆలోచించడం వలన మతిమరుపు, బట్టతల వస్తుంది. పొట్టిగా ఉన్నవారు పొడుగ్గా పెరగాలంటే రాగులు ఎక్కువగా తినాలి. అన్నం తిన్న తర్వాత స్నానం చేస్తే జీర్ణ వ్యవస్థ పాడైపోతుంది. కాబట్టి అన్నం తిన్న తర్వాత కనీసం 1 గంట ఆగిన తర్వాత స్నానం చేయాలి. అసలు స్నానం చేశాక అన్నం తింటే మరీ మంచిది. మీకు తెలుసా, తేనెటీగ వాంతి చేసుకుంటే అది తేనెగా మారుతుంది. పంది యొక్క గుండెను మనిషికి కూడా పెట్టవచ్చు. భూకంపాలు వస్తున్నాయని ముందే కనిపెట్టే జీవి ఏది అంటే అది పాములే. సామాన్యంగా సూర్యుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు, కానీ నార్వే దేశంలో సూర్యుడు పచ్చగా కనిపిస్తాడు. మీకు తెలుసా, బిర్యానీ మొదటిగా ఇరాన్లో పుట్టిందట. రక్తపోటు అతివేగంగా తగ్గాలంటే రాతి ఉప్పును ఆహారంలో చేర్చుకోవాలి. పాలని డైరెక్ట్గా తాగకూడదు. పాలలో కొన్ని నీళ్లు కలుపుకొని తాగాలి. అలా డైరెక్ట్గా తాగటం వలన బాగా బరువు పెరిగిపోతారు. దాల్చిన చెక్క మతిమరుపును తగ్గించడంలో మంచి ఔషధం. మనిషి శరీరంలో ఎక్కువగా నీరు ఉంటుంది. అంటే దగ్గర దగ్గర 70% వరకు నీరు ఉంటుంది. కాబట్టి నీటిని ఎక్కువగా తాగాలి. కిడ్నీ సమస్యలు ఉన్నవారు మటన్, చికెన్, ఉప్పు తినకూడదు. బాగా లావుగా ఉన్నవారు ఆహారంలో రాగులు చేర్చుకోవటం వలన సన్నబడతారు. ఉదయాన్నే జీలకర్ర నీళ్లు త్రాగటం వలన ముఖంపై మొటిమలు తగ్గుతాయి. జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. జుట్టు బాగా పెరుగుతుంది. పానీపూరి ఎక్కువగా తింటే టైఫాయిడ్ వస్తుంది.
పొట్ట ఉబ్బరంగా ఉన్నప్పుడు వామును తినాలి. నూడిల్స్ ఎక్కువగా తినటం వలన క్యాన్సర్ వస్తుంది. నల్ల జీలకర్ర ఎక్కువగా ఆహారంలో చేర్చడం వలన అన్ని వ్యాధులకు చెక్ పెట్టవచ్చు. మన భారతదేశంలో ప్రతి పురుషుడు ఒక పెళ్లి మాత్రమే చేసుకుంటాడు. కానీ ఈ దేశంలో ప్రతి పురుషుడు 2 పెళ్లిళ్ళు చేసుకోవాలి. ఒకవేళ 2 పెళ్లిళ్ళు చేసుకోకపోతే జైలు శిక్ష విధిస్తారు. ఆ దేశం ఏమిటి అంటే ఎరిత్రియా. మనిషి 100 సంవత్సరాలు బ్రతకాలి అంటే రాగి బాటిల్లోని వాటర్ని తాగాలి. ఉదయం పరగడుపున 5 నుండి 6 గంటల మధ్యలో మంచినీళ్లు తాగటం వలన 100% అన్ని ఆరోగ్య సమస్యలు చెక్ పెట్టవచ్చు. పెళ్లిలో వధువరులకు బాసికాలు ఎందుకు కడతారు అంటే వాళ్లకు దిష్టి తగలకుండా ఉండటానికి. ప్రతిరోజు ఒక కోడిగుడ్డు తినండి, ఆరోగ్యంగా ఉండండి అని బయట నిపుణులు చెబుతున్నారు. కానీ ఈ మధ్యకాలంలో గుడ్డు ఎక్కువగా తినటం వలన షుగర్ వస్తుంది. మనల్ని కష్టాలు పాలు చేసే 80 అలవాట్లు ఏంటో తెలుసుకుందాం. పెరుగుతో ఏ ఆహారాన్ని తినకూడదు. తింటే మనకు తెలియని రాకూడని జబ్బులు వస్తాయి. భోజనం తర్వాత స్నానం చేయకూడదు. స్నానం చేసే సమయమున పైనుంచి రుద్దుకుంటూ స్నానం చేయకూడదు. ఇలా చేస్తే కామం వృద్ధి చెందుతుంది. అడ్డదిడ్డంగా రుద్దుతూ స్నానం ముగించాలి. పగటిపూట భార్యతో కలవరాదు. అలాగే వెలుతురు లేని ప్రదేశంలో చదవరాదు. లేవగానే కాలు నేలకి తగలకుండా వంగి భూమిని తాకి నమస్కరించాలి. ఇలా చేయటం వలన శరీరంలో విషశక్తి భూమిని ఆకర్షించి స్వచ్ఛమైన శక్తి మనలోకి వస్తుంది. సాయంత్రం సమయంలో సూర్యుని కిరణాలతో స్నానం చేయాలి. ఇలా చేయటం వలన శరీరంలో చర్మ వ్యాధులు రాకుండా శరీరము వజ్రంగా తయారవుతుంది. ఆ సమయంలో సూర్యకిరణాల్లో డి విటమిన్ ఉంటుంది. రోజు మొత్తంలో ఒకసారి మాత్రమే టీ కానీ కాఫీ కానీ తాగాలి. భోజనాన్ని కూర్చొని భుజించకండి. దీనివల్ల శరీరానికి ఎంత ఆహారం కావాలో అంతే తీసుకొని ఇక చాలు అని సంకేతం పంపుతుంది. తద్వారా అతి ఆహారం తీసుకొని అనారోగ్యం పాలు కాకుండా ఉండగలము. భోజనం చేసిన వెంటనే నిద్రపోవద్దు. అలా నిద్రపోతే మీతో పాటు ఆహారాన్ని శుద్ధి చేసే రక్తంగా మార్చాల్సిన అవయవాలు నిద్రిస్తాయి. దాంతో అజీర్ణము మలబద్ధకముగా పెరుగుతాయి. రాత్రిపూట పడక గదిలో కిటికీ తలుపులు తెరిచి నిద్రించకండి. తలుపులు తెరిచి నిద్రిస్తే చలికాలంలో రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు కానీ మీ పిల్లలు కానీ ఛాతీపై చేతులు వేసుకుని నిద్రపోకండి. ఇలా నిద్రించడం వలన ఊపిరితిత్తులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. తిరిగి తిరిగి వచ్చి లేదా చెమట కారుతూ ఉన్నప్పుడు స్నానం చేయరాదు. చెమట వస్తుందంటే శరీరంలో వేడి పెరిగినట్లు. అలాంటప్పుడు స్నానం చేస్తే శరీరంలో వేడి పడిపోతుంది. దానితో చెమట రావటం ఆగిపోతుంది. చెమట అనేది చెడు. ఆ చెడును బయటికి రాకుండా స్నానం ఆ సమయంలో చేయరాదు. రాత్రిపూట చంద్రుణ్ణి నక్షత్రాలని కొద్దిసేపు చూడండి. దీని ద్వారా కనులకు దృష్టి శక్తి పెరుగుతుంది, మనసుకు ప్రశాంతత లభిస్తుంది. నది సముద్ర స్నానం చేసేవారు స్నానమయ్యాక వెంటనే త్వరగా వీపుని తుడుచుకోవాలి. శరీరంలో అన్ని భాగాల కంటే వెన్నెముక ఎక్కువ చల్లదనం అవుతుంది. అలా చల్లదనం అవ్వటం ఆరోగ్యానికి మంచిది కాదు.
స్త్రీలు పాలు పొంగకుండా జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల ధన నష్టం అంతేకాదు, పాలు మంట మీద పడటం ద్వారా వచ్చే గాలి మంచిది కాదు. పాలు పొంగిపోవటం వేరు, మంట ఆరిపోయేదాకా పాలు పొంగిపోవటం వేరు. భర్తకు, పిల్లలకు, బంధువులకు, అతిథులకు స్త్రీ గాజులు వేసుకోకుండా వడ్డించకూడదు. గాజులున్న చేతితో వడ్డిస్తున్నప్పుడు ఆ గాజులు తాకిడికి వచ్చే చిరు శబ్దాలు కనిపించని క్రిములను దూరంగా నెట్టిపడేస్తాయి. తేనె నెయ్యి కలిపి భుజించరాదు. అది లావుగా ఉన్నవారు గోధుమలతో చేసిన ఆహారాన్ని స్వీకరించాలి. ఒళ్ళు నొప్పులు ఉన్నవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. చేపలను ఆహారంగా తీసుకుంటున్నప్పుడు పాలు, పాల పదార్థాలకు విడిచి భుజించాలి. పాలతో అరటి పండ్లు, వేరుశనక్కాయలు బెల్లంతోనూ తీసుకోవాలి. స్నానమయ్యాక శరీరానికి ఏ నూనె వాడకండి. అలా చేస్తే శరీరంలోని చెడును అనగా చెమటను నిలిపినట్లే. నిలబడి కానీ అటు ఇటు తిరుగుతూ కానీ అన్నం తినటం వల్ల క్రమంగా దళితులు అవుతారు. రాబోయే జన్మలో బిచ్చగాడు అవుతారు. నోట్లో వేలు పెట్టుకునుట, గోర్లు కొరుకుట మంచిది కాదు, దరిద్రానికి దారితీస్తుంది. నదిలో చీమిడి చీదుట, ఉమ్ముట, చిల్లర డబ్బులు వేయుట దోషం. ఒడిలో కంచం, పళ్ళెం పెట్టుకుని ఏ పదార్థాలు తినరాదు. అలా చేస్తే ఘోరాలు కలగటమే కాక వచ్చే జన్మలో దరిద్రులై పుడతారు. గురువు ద్వారా మంత్రోపదేశం పొందనివాడు ఎప్పటికీ తరించలేడు కనుక ఉపదేశం పొంది తీరాలి. గురువులకు, అర్చకులకు, పౌరాణికులకు సరిగా పారితోషం ఇవ్వక వారికి రుణపడేవారు 100 జన్మల కుక్కలాగా చండాలుడిగా పుట్టి కష్ట నష్టాల పాలవుతాడు. శివలింగార్చన ఆడవారు చేయకూడదు అంటారు, కానీ చేయవచ్చు. చెట్లు, దేవతా విగ్రహాలు ఈశాన్యంలో ఉంటే వాటిని బరువులుగా భావించి తీసివేసేవారు, తీసివేయమని సలహా ఇచ్చేవారు 7 జన్మల బసుపు రోగులుగా పుడతారు. తీర్థం తీసుకున్నాక ఆ చేతిని కడగాలి తప్ప అరచేతిని తలపై రాసుకోకూడదు. దేవతల పటాలు లేక విగ్రహాలు కాలువలో కానీ చెరువులో కానీ సముద్రంలో కానీ కలపవలను. ఏమీ లేకపోతే గొయ్యి తీసి అందులో పాతి పెట్టవలను. అంతేకాని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఉపవాసం ఉన్నప్పుడు, జాగరణ చేసినప్పుడు చేసిన పాపపుణ్యాలు తలుచుకోకూడదు. శివాలయంలో నందికి దగ్గరగా దీపారాధన చేయరాదు, కొంచెం దూరంగా ఉంచాలి. తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకు, గురువులకు పెట్టరాదు. సాధ్యమైనంత జాగ్రత్త వహించాలి. పొరపాటున అన్నంలో వెంట్రుకలు వస్తే ఆ అన్నం తీసివేసి మళ్లీ వడ్డించి నెయ్యి వేయాలి. అన్నం తింటున్న వారిని ఎవరినీ తిట్టరాదు, దెప్పి పొడవరాదు. కొడుకు పుట్టిన వెంటనే తండ్రి కట్టుబట్టలతో స్నానం చేయాలి. ఆ కుమారుడు మరణించినట్లయితే తండ్రితో పాటు అందరూ కట్టుబట్టలతో స్నానం చేయాలి. ఇస్తా అని వాగ్దానం చేసి దానం ఇవ్వని వాడు 100 జన్మల దరిద్రుడై పుడతాడు. కొబ్బరికాయ కొట్టాక వెనుక వైపు పీచు తీయాలనే నియమం కూడా తప్పనిసరి కాదు. శుభ్రత కోసం పీచు తీయవచ్చు, తీయకపోతే దోషం లేదు. తరచుగా కాలినడకన పుణ్యక్షేత్రాలు దర్శిస్తే మంచి జన్మలు కలుగుతాయి. దీనిని కాయిక తపస్సు అంటారు. గురువులకు ఉపదేశ సమయాలలో కానీ పురాణాదులు వినేటప్పుడు కానీ పాదాలు ఒత్తితే 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. దీపారాధనకు ఒక్క కుంది మాత్రమే వాడినప్పుడు 3 ఒత్తులు వేయాలి. అష్టమి, పౌర్ణమి, చతుర్దశి కాలంలో స్వయం పాకం దానం చేస్తే అన్నపానాలకు ఏనాడు లోటు ఉండదు. ఎక్కువ వేడిగా, ఎక్కువ చల్లగా ఉండే పదార్థాలు స్వీకరించరాదు. భోజనం చేసిన వస్త్రాలు ఉతికి ఆరవేయకుండా వాటితో దైవ పూజ చేయరాదు.
నిత్యం వాడే పాత్రలలో పండితులకు ఆహారం పెట్టడం దోషం కనుక ఆకులలో కానీ కొత్త పాత్రల్లో కానీ వారికి ఆహారం పెట్టాలి. గృహప్రవేశ కాలంలో కానీ ఏడాదిలోపు కానీ ఆ జంట మణిద్వీప పారాయణం చేయటం మంచిది. ఇది వాస్తుదోషాలను పరిహరిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.